IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మీరు ఈ కన్సర్ట్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మేడం? ఏ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు?
అదే నేను అన్నాను కదా, 8 years old ఉన్నప్పుడు దగ్గర నుంచి ఆ షోస్ అనేవి వేరే వాళ్ళ కాన్సర్ట్స్ ఉండేవి. అప్పుడు ఆ కాన్సర్ట్స్ వేరే కంపోజర్స్, అన్నిట్లో నాకు ఒక పాట లేదా 2 పాటలు అలా ఉండేవి.
Okay.
అప్పుడు నేను కూడా చిన్న పాపనే కదా, నాకు తగ్గట్టు సబ్జెక్ట్ అయి ఉండాలి, ఒక చిన్న పాప పాడే సబ్జెక్ట్స్ మీదనే పాడొచ్చు, అలా పాడుతూ గ్రో అయ్యాను. సో నా ఏజ్ని బట్టి నాకు సాంగ్స్ రాసేవాళ్ళు వేరే వేరే Composers.
Okay.
కానీ ప్రతి పాట హిట్ అయ్యేది. అండ్ ఆ టైంలో ఆ ఏరియాలో ఏ కాంపిటీషన్స్ ఉన్నా అన్ని నా ఏజ్ గ్రూప్ పిల్లలందరూ నాలాగా ఇమిటేట్ చేస్తూ కాంపిటీషన్స్లో కాస్ట్యూమ్ కానీ బిహేవియర్ కానీ నాలాగా చేయడం అలాంటిది ఉండే. నా ఇండిపెండెంట్ షో అనేది నేను 10th స్టాండర్డ్లో ఉన్నప్పుడు చేశాను, 14 years old ఉన్నప్పుడు.
Okay.
నా ఓన్ కాంపోజిషన్, నేను ఒక 2 or 3 songs నా ఓన్వి రాశాను. నేను ఓన్ సాంగ్స్ లేకుండా ఓన్ కాన్సర్ట్ పెట్టలేము.
Yeah!
ఎవరెవరో రాసిన పాటల మీద నేను కాన్సర్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఒకటే నేను వేరే వాళ్ళ కాన్సర్ట్ లేదా కసెట్స్, అప్పుడు కసెట్స్ ఉండే కదా, So వాళ్ళ ఆల్బమ్స్లో పాడిన నా పాటలు అయితే అవి నావి, కానీ అవి కూడా కంపోజర్ నాకు పర్మిషన్ ఇచ్చి ఉండాలి, లేదా నా ఒరిజినల్ కాంపోజిషన్ అయి ఉండాలి.
Yeah! Concerts.
సో ఒరిజినల్ కాంపోజిషన్ లేకుండా ఒక 10 పాటలు 1 hour 2 hour shows ఒక ఆర్టిస్ట్ ఇవ్వలేరు. సో నేను ఎప్పుడు నా కాంపోజిషన్ స్టార్ట్ చేశానో అప్పుడు నుంచి నా ఓన్ షో స్టార్ట్ అయింది. సో నేను 14 years old ఉన్న దగ్గర నుంచి ఓన్ ఎస్తర్ షో అని షో స్టార్ట్ అయింది.
నెక్స్ట్ మీ మ్యారేజ్ లైఫ్ ఎప్పుడయింది? ఏంటి? దాని గురించి.
అదే నేను చాలాసారి చాలా ఇంటర్వ్యూస్లో చెప్పునే ఉన్నాను.
అవును.
నేను ఇండస్ట్రీలో, అదే ఇండస్ట్రీలో యాక్చువల్లీ సినిమా ఇండస్ట్రీలో అని చెప్పొచ్చు అంతేగాని ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో చిన్నప్పటి నుంచే ఉన్నాను కదా. అలాగే మా ఒక 2018 17 ఎండ్ 18 కల పరిచయం, 2019లో పెళ్ళి. Within a few days few months it fell apart.
అదే మాకు అర్థం కానిది మేడం. వితిన్ ఫ్యూ మంత్స్‌లో ఇంకో ఫుడ్ వచ్చింది మేడం మీకోసం. అసలుకే మంచి హాట్ టాపిక్ చెప్తున్నారు. అందుకనే మంచి హాట్ రెసిపీతో ఫుడ్ వస్తుంది ఇప్పుడు మీకు.
అది
జనాలు కూడా బాగా స్పైసీ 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 కంటెంట్ కావాలంటున్నారు. సో మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఇప్పుడు చెప్పండి.
లేదు, మరి చాలామంది చూడండి చెప్పేటప్పుడు ఎలా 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 ఇంత అంటే యాక్చువల్లీ తెలిసే ఉంటుంది లైఫ్లో ఒక మిస్టేక్ వాటెవర్. ఇప్పుడు దీంట్లోనే ఉప్పు తక్కువ అయిందని తెలుసుకోవడానికి ఎక్కువసేపు అవసరం లేదు. సమ్ పీపుల్స్ అంత తెలివి ఉన్న వాళ్ళు మీకు అన్నీ తెలిసిన వాళ్ళకి ముందు తెలియదా, ముందు తెలుసు అంటే ముందే చెప్పొచ్చు కదా, అవన్నీ చెప్తారు. బట్ యాక్చువల్లీ మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి ఒక పరిస్థితికి. ఒక్కొక్కసారి మీకు పెళ్ళికి 1 వీక్ ఉన్నప్పుడు లేదా 1 మంత్ ఉన్నప్పుడు ఏదైనా తెలిసేటప్పుడు ఆ టైంలో మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? మీకు తెలుసున్నా ఇది అవుతుందా లేదా అని డౌట్ఫుల్గా ఉన్న ఆ డౌట్ అంత స్ట్రాంగ్ ఉండదు. లేదు ఇది ముందుకెళ్ళి చాలా సీరియస్ అయిపో, అండ్ అది కూడా దానికి కూడా ఒక ఏజ్ ఉంటుంది. మేబీ ఇప్పుడు ఆ సీరియస్నెస్ నాకు ఉంది, ఒక 30 దాటాక, లేదు ఒకసారి లైఫ్ ఒకసారి చూసాక, లేదా నా ఫ్రెండ్కి ఇలాంటివి జరిగేటప్పుడు నేను చెప్పగలుగుతాను, లేదే ఈ ఫీలింగ్ ముందుకెళ్ళి ఇలా అయిపోతుంది అని చెప్పే వాళ్ళు ఉంటే కూడా ఓకే. మీ చుట్టుకున్న ఉన్న వాళ్ళు ఏం చెప్తారు, అది మామూలే, అందరికీ అనిపిస్తుంది, అది అలా ఏం లేదులే, అది మామూలు అయిపోతుంది అన్నట్టు ఒకరిద్దరు చెప్తే, ఇంకొకటి మీకు కూడా అనిపిస్తే ఇప్పుడే ప్రాబ్లం అని చెప్తే ఎలా, 1 మంతే ఉంది కదా, కొంచెం టైం ఇద్దాం, టైం ఇచ్చాక బాగుంటుందేమో, అలాంటివి థింగ్స్ వస్తాయి మైండ్లో. At the end of the day ఎంత ఇంటెలిజెంట్, ఎంత స్మార్ట్ అన్నీ చెప్పినా కొన్ని పరిస్థితుల్లో మనం ఇరికిపోయి ఉంటాము.
యా
ఆ పరిస్థితిలో మనకి ఒక్కొక్కసారి అది తప్పు అని తెలిసినా, ఇప్పుడు ఫుడ్, ఇప్పుడు నేను ఫంక్షన్లో ఉన్నాను, ఈ ఫుడ్ బాగాలేదు అన్నీ తెలుసు, but at that moment you are trying to manage.
Yeah
ఆ మూమెంట్లో మీరు ఏమనుకుంటారు, రెస్ట్ గెస్ట్స్ వచ్చి ఉన్నారు, అంత రెడీ అయిపోయింది, అందరూ హ్యాపీ ఉన్నారు, now is not the time, అంతా రేపు డిస్కస్ చేద్దాం, లేదా అది తెలియదేమో, ఫుడ్తో తినేసరికి తెలియదు, అడ్జస్ట్మెంట్ మైండ్ సెట్లో ఉంటాము. చాలామందికి ఆ అడ్జస్ట్మెంట్ మైండ్ వర్కౌట్ అయిపోతుంది. చాలాసార్లు ఇప్పుడు దాకా ఇప్పుడు 10 మంది ఒక విషయం చెప్తున్నారంటే ఊరికే చెప్పట్లేదు, చాలామందికి వర్కౌట్ అయి ఉంటుంది. ఏదో కొన్ని టైమ్స్ని క్షమించి అడ్జస్ట్ చేసుకొని ముందుకెళ్ళి తర్వాత అదే అలవాటు అయిపోయి ముందుకెళ్ళి ఉంటుంది. లేదా ముందుటి మనిషి ఓ ఈ మనిషి నా కోసం అడ్జస్ట్ చేస్తున్నారని అర్థం చేసుకుని కరెక్షన్ చేసేది ఉంటుంది. సో అలా చాలా, అంటే it is so many people's give and take. ఒక్కొక్కసారి ఫస్ట్ ఇద్దరి మనుషుల మధ్య గివ్ అండ్ టేక్, దాని తర్వాత ఫ్యామిలీస్. సో ఒక చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉండి గివ్ అండ్ టేక్, కాన్వర్జేషన్, అర్థం చేసుకోవడం, ఇవన్నీ ఇన్వాల్వ్ ఉన్నాయి. సో కొన్ని రిలేషన్స్కి టైం ఇవ్వడం వల్ల, ఛాన్స్ ఇవ్వడం వల్ల వర్కౌట్ అయిపోతుంది. కానీ ఒకరికి అయిందని ఇంకొకరికి అవ్వాలని లేదు. సో మనం ఒకరికి వర్కౌట్ అయిందని చూసి మనం ఆలోచిస్తాం, వాళ్ళకైంది కదా, ఇంతమందికి అయింది కదా, నాకు కూడా అవుతుందేమో, నేను కూడా వెయిట్ చేసి చూస్తాను అని ఆలోచిస్తాము. బట్ ఓన్లీ మీరు ముందుకు వెళ్తూ వెళ్తూ మీకు ఇప్పుడు తెలియక మిస్టేక్స్ అవుతాయి. ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ సూప్ మీ మీద పడితే నేను కావాలని చేసింది కాదు, మీరు ఇమీడియట్గా పర్లేదులేండి అంటారు. కానీ నాకు తెలిసి నేను కావాలని మీకు డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఒక్కసారి మీకు తెలియదు, ఫస్ట్ టైం మీరు నేను తెలియక చేశాను అనుకుంటారు, 1 మంత్ టైం ఇస్తారు, పెళ్ళి అయిపోయింది, ఇంకా సెకండ్ టైం అయింది, ఆ పాపం తెలియట్లేదు, కొత్త కొత్తగా కదా తెలియట్లేదు అనుకుంటారు, మళ్ళీ అయింది, తర్వాత మీకు తెలిసిపోతుంది ఇది కావాలని చేస్తున్నారు మనిషి అని తెలిసేటప్పుడు అప్పుడు క్షమించడం కష్టమైపోతుంది.
తెలియలేదు,
అంటే నేను బాధపడుతున్నాను, నాకు కష్టమవుతుంది అని తెలిసి ఫస్ట్ 2 టైమ్స్ నేను ఏమనుకున్నాను, ఛాన్స్ ఇద్దాం కరెక్ట్ అయిపోతుంది అనుకుంటే, అదే అడ్వాంటేజ్గా తీసుకొని ముందుటి మనిషి వీక్నెస్ అనుకుని దాన్ని మళ్ళీ మళ్ళీ చేసేసరికి మీకు వద్దనిపిస్తుంది.
అర్థమవుతుంది.
మరీ అంత అవసరము, మరీ అంత డెస్పరేట్ ఎవరు లేరు కదా. మనం ఓకే హ్యాపీగా ఉందాం, ఇప్పుడు నేను ఇక్కడే ఇంటర్వ్యూ వచ్చాను, మీకు ప్లస్ నాకు ప్లస్ ఏదో ఒకటి కంటెంట్ మంచిగా చేద్దాం అన్నట్టు ఆలోచించి వస్తాము. కానీ నేనేదో ఆలోచించి ఓకే అని చెప్పి మీరు ఏదో నాకు ఇక్కడ వచ్చాక ఏదో ఒక ట్రాప్ ఉందనుకో, నేను ఎందుకు కూర్చుంటాను?
యా
తెలియనప్పుడు వచ్చేసాను, కానీ తెలిసిన తర్వాత కూడా నేను కూర్చుంటే నన్ను పిచ్చోళ్ళు అంటారు కదా. So when that point came, నాకు ఓకే ఇది కావాలని జరుగుతుంది అని తెలిసేసరికి ఓకే నో, బై మిస్టేక్ అయితే క్షమించొచ్చు, తెలియక చేసిన తప్పుల్ని క్షమించొచ్చు, కానీ తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ జరిగే, మళ్ళీ ఇంత చిన్న గ్యాప్లోనే ఎన్నిసార్లు జరిగితే ఇంకా లైఫ్ టైం ఎన్నిసార్లు జరగవచ్చు. ఆ డ్యామేజ్ నాకొద్దు, నా ఫ్యామిలీ వాళ్ళకొద్దు అని చెప్పి అప్పుడు నేను ఇమీడియట్ డిసిషన్ తీసుకున్నాను.
బట్ మీరు ఎలాగైతే మీ ఇన్స్టాగ్రామ్లో మీ మ్యారేజ్ ఫొటోస్ అయితే పెట్టారో అంతే ఇదిగా మీకు డైవర్స్ వచ్చిందని చెప్పి కూడా పోస్ట్ పెట్టారు.
అవును
అది చాలా వైరల్ అయింది.
అవును.
దాని గురించి అసలు మీరు మీకు అంతా పెట్టాలి అని చెప్పి ఎలాగా అనిపించింది?
Because నేను ఎవరి గురించి వెనక మాట్లాడే మనిషిని కాదు. నేను గాసిప్ చేయను ఎవరి గురించి. నాకు అనిపిస్తే నేను దాన్ని ఓపెన్గా మాట్లాడే ధైర్యం ఉంటేనే మాట్లాడతాను, అంతేగాని ఇక్కడ ఒక్కటి మాట్లాడి కెమెరా ఆఫ్ అయ్యాక అది ఎలా అంట అని ఎవరి గురించి మాట్లాడాను. లేదా నాకు ప్రూఫ్ ఉండి 100% షూర్ అని ఉన్న విషయం గురించి మాట్లాడతాను, కానీ అంట వాళ్ళు చెప్పారు అయి ఉండొచ్చు ఆ విషయాలు నాకు అవసరం లేదు, అవునా కాదా అంతే. సో వేరే వాళ్ళ గురించి నేను అంతా అలా ఉన్నప్పుడు నా లైఫ్ గురించి నేను ఎవరు గాసిప్ ఎందుకు చేయాలి? నేనే చెప్తాను కదా, నా గురించి ఏదో ఒకటి అడగాల, నేను చెప్తాను, దాని గురించి మనం ఓపెన్గా డిస్కస్ చేద్దాం. చూడండి, ఫైనల్లీ అందరూ మనుషులు. ఇప్పుడు మనుషులు చేయలేని విషయాలు నేను చేయను. అందరూ మనుషులు. నాకు నేను పర్సనల్గా కూడా ఎవరు నాకు ఎన్ని ఘోరం నేను ఇది చేశాను నాకు జడ్జ్ చేయొద్దు ఓకే అని చెప్తే నేను జడ్జ్ చేయను మనిషిని. ఎందుకంటే మనుషులే మిస్టేక్ చేస్తారు కదా, ఇంకెవరు చేయాలి? ఇప్పుడు తెలియక చేశారు, లైఫ్ బాగుంటుంది అనుకుని చేశారు, ఎవ్వరు వాళ్ళ లైఫ్ చెడగొట్టాలని ఏది చేయరు. అందరూ నా పేరెంట్స్కి హ్యాపీ ఉండాలి, నా లైఫ్ బాగుండాలి, ఆ ప్రయత్నాల్లోనే తప్పులు జరుగుతాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఇంకా చెప్పి ఇంకా గిల్ట్ ఫీలింగ్ చేసి ఇంకా నువ్వే తప్పు నువ్వే తప్పు అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ వెళ్తారు? సో నేను ఎప్పుడు ఎవరి గురించి బ్లేమ్ చేయడాలు లేదా వాళ్ళకి చాలా కింద పరిచేయడం అది నాకు ఇష్టం ఉండదు. So when my turn came also I'm okay with accepting my mistake. ఇప్పుడు చాలామంది అంటారు ఇంత స్మార్ట్ కదా నువ్వు మిస్టేక్ చేసావు కదా అంటే, yes, I'm human, I made a wrong choice, I made a wrong decision, I'm openly accepting it and I'm sorry. నా పేరెంట్స్కి కూడా నేను సారీ చెప్తాను, ఓకే నా ఒక రాంగ్ డిసిజన్ వల్ల, నేను ఒకటి కరెక్ట్గా చెప్పలేకపోవడం వల్ల, డిసైడ్ చేయలేకపోవడం వల్ల ఇంతమందికి డ్యామేజ్ అయిందనేది నేను ఎలా నా సక్సెస్ని, నా మంచితనాన్ని, నా మ్యారేజ్ని అన్నిటిని ఎలా నేను యాక్సెప్ట్ చేసి గొప్పగా ఫీల్ అయ్యానో, అదే సేమ్ స్పిరిట్తో నా మిస్టేక్స్ని, నా వీక్నెస్ని, నా మైనస్ని కూడా నేను అంతే ఓపెన్గా యాక్సెప్ట్ చేసి సారీ కూడా చెప్తాను. నాకు అందులో ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. చికెన్ 65 తింటూ #69 గురించి చెప్పాలి మేడం.
అది మీరు చాలా దగ్గర నుంచి చూసారు కదా, మీరు కూడా మా టీంలో ఉన్నారు అప్పుడు.
అవును. ఆ మూవీ ఛాన్స్ ఎలా వచ్చింది, దాని గురించి కొంచెం.
లాక్డౌన్ టైంలో చాలా సినిమాలు అప్రోచ్ అయ్యారు. స్క్రిప్ట్స్ లాక్డౌన్లో ఎస్పెషల్లీ ఏమైపోయింది, చాలా స్క్రిప్ట్స్ చేయాలనుకున్న వాళ్ళు.
ఈలోపు ఇంకో స్టార్టర్ వస్తుంది మేడం. ఎందుకంటే #69 సంస్కార్ కాలనీలో జనాలు మిమ్మల్ని ఎంత హాట్గా చూశారో అంతే హాట్లో స్టార్టర్ వేరేది ఒకటి వస్తుంది, చూద్దాం.
ఎన్ని స్టార్టర్స్ అండి? ఇదేంటో ఇప్పుడు. సో లాక్డౌన్ టైంలో చాలా నేను స్టోరీస్ విన్నాను. And at the same time I think నా డివోర్స్ కూడా అనౌన్స్ చేశాను. So most of my well wishers, అయ్యో నీకు ముందే తెలియలేదా, అది ఇది పోనీలేను, బాధపడకు, మళ్ళీ వర్క్ చేయొచ్చు, అది many people were coming to me. నేనేమనుకున్నాను, లేదా నార్మల్గా మేమేమనుకుంటాము, ఇలా అవ్వగానే maybe people will not want to talk to me, maybe they don't want associate with me. ఎప్పుడు ఫస్ట్ నెగిటివిటీ వచ్చేది అమ్మాయిల మీదనే. I was prepared. నేను ఎప్పుడు కాన్సిక్వెన్సెస్ కోసం భయపడి నిజం దాచుకొని బ్రతికే మనిషి కాదు. కాన్సిక్వెన్సెస్ ఏదైనా పర్లేదు, నిజం చెప్పి హాయిగా పడుకుంటాను నేను. అలా అని 10 మనిషి నాకు మంచి మంచి ఆమె అని చెప్పి చప్పట్లు కొట్టాలని చెప్పి అబద్ధాలు చెప్పి అవన్నీ నా వల్ల కాదు. But to my surprise nobody took it negatively. Everybody is like, ఏ మా అమ్మాయి ఏం పర్లేదమ్మా అన్నట్టు, వాళ్ళ కూతురు అన్నట్టు నన్ను ఇది చేస్తున్నారు, పాసిఫై చేస్తున్నారు, బాధపడకు, ఏం పర్లేదు, నేనున్నాను నేనున్నాను అని చాలామంది ముందు వర్క్ చేసిన వాళ్ళందరూ. సో సునీల్ కుమార్ రెడ్డి గారు నాకు ఎలా పరిచయం అంటే, ఫస్ట్ పరిచయం ఎలా అంటే, నేను భీమవరం బుల్లోడు చేసేటప్పుడు ఆయన మన రామానాయుడు గారి బ్యానర్లో నేనేం చిన్నపిల్లరా అనే ఒక సినిమా చేశారు.
అవును మేడం.
ఆ సినిమా ఆడియో రిలీజ్కి నేను వెళ్ళాను, యాజ్ అ గెస్ట్ వెళ్ళాను, పాట రిలీజ్ చేశాను. అలా కలిసాము ఒకసారి. దాని తర్వాత ఒకసారి కలిసి వర్క్ చేయాలని ప్లాన్ ఉండే, అప్పుడు కుదరలేదు. తర్వాత ఒక మేనేజర్ ఉన్నారు, కాస్టింగ్ మేనేజర్, ఆయన కూడా నాకు మంచి పరిచయం, చాలా సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన ఈ ప్రాజెక్ట్ నాకు ఉంది అని చెప్పారు. ఎవరిదంటే సునీల్ కుమార్ రెడ్డి గారు అన్నారు. సో ఆ 2-3 పరిచయాలు కలిసి వచ్చి సరే మాట్లాడుకుందామని చెప్తే ఫస్ట్ ఫోన్లో నరేషన్ విన్నాను, నచ్చింది. కొన్ని డౌట్స్ ఉండే, ఎందుకంటే సబ్జెక్ట్ ఏమంటానంటే, ఇప్పుడు ఒక బుక్ చదివేటప్పుడు లేదా ఒక సినిమా చూసేటప్పుడు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, కానీ నేను చేయాలనేటప్పుడు ఆలోచించాల్సి వస్తుంది.
యా యా
సో నాకు కథ అయితే నచ్చింది, కానీ నేను చేయాలైతే ఈ సీన్ అయితే ఉంటుందా, ఆ సీన్ ఉంటుందా అలా అడిగాను. ఈ లిప్ లాక్స్ అనేది ఉంటుందా అంటే, మీరు హైదరాబాద్ వచ్చేయండి, డీటెయిల్ సీన్ వైజ్ నరేషన్ ఇస్తాం మీకు, అప్పుడు మీకు ఏదైనా ఇబ్బందులు అభ్యంతరం ఉంటే చెప్పండి, వర్కౌట్ చేద్దాము, ఎలా మీకు కావాలి స్క్రిప్ట్ రీవర్క్ చేద్దాం అన్నారు. లాక్డౌన్ ఓపెన్ అయ్యి ఫస్ట్ ట్రావెల్ అయినది to Hyderabad. First flight I caught from Mangalore was to Hyderabad. Mask వేసుకుని, షీల్డ్ వేసుకుని, అన్నీ వేసుకుని వచ్చాను. వచ్చి మొత్తం scene wise narration, scene wise వినేటప్పుడు నాకు ఎక్కడ కూడా ఇది కట్ చేయొచ్చు కదా అనిపించలేదు. కరెక్ట్ కదా, ఓకే, దీనివల్ల ఇది అంటే సునీల్ కుమార్ గారి ప్లానింగ్ కథ ఎలా ఉంటుందంటే, కథకి అవసరం ఉంటేనే ఏదో ఒకటి ఉంటుంది, కానీ అనవసరంగా ఏదేదో పిచ్చి పిచ్చిగా ఉండదు.
యా
ఎంతోమంది అనవసరం అంటే జస్ట్ సినిమా హైప్ చేయడానికి 10 లిప్ లాక్లు, అది ఉంది ఇది ఉంది, అలా కాదు. ఈ సినిమాకి నిజంగా ఎంత కావాలో అంతే ఉంది.
అంతే తీసుకుంటారు.
సో నాకు ఎక్కడ కూడా ఒక క్వశ్చన్ అడగాలి ఇది ఎందుకని అనిపించలేదు.
ఓన్లీ థింగ్ వాజ్ నేను లైఫ్లో ముందు ఎప్పుడు చేయలేదు ఇది. సో నాకు ఎలా ఉంటుంది అనే ఒక టెన్షన్, ప్లస్ ముందుటి మనిషి ఎవరు, వాళ్ళతో నాకు అది కంఫర్ట్ అనేది. నేను ఎలాంటి మనిషి అంటే నాకు జనరల్గా ఎవరికి ర్యాండమ్గా ఒక ఫ్రెండ్షిప్ చేయాలంటే కూడా నేను చాలా ఆలోచిస్తాను, ఫ్రెండ్స్ అని పిలవడానికి కూడా.
అంటే మ్యారేజ్ తర్వాత?
లేదు లేదు, జనరల్గానే లైఫ్లో.
జనరల్గానే.
నాకు మ్యారేజ్లో కూడా చాలామంది అంటారు నీకు చాయిస్ లేకుండేనా. నాకు నేను సోషల్ పార్టీ, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉన్నాను, ఒక్క పార్టీకి వెళ్ళలేదు నేను. సో నేను పార్టీంగ్ కానీ చాలా మందిని కలవడాలు, పెద్ద ఫ్రెండ్ సర్కిల్ అలా ఏముండదు నాకు. సో నేను కలిసిందే ఇంతమందిని లైఫ్లో, other than my work. So ఆ ఇంతమందిలో నేను ఒక లైఫ్ పార్ట్నర్ వెతకాలంటే నేను అంతమందిని కలవలేదు. సో ఎవరో ఒకరు వచ్చి పెళ్లి చేసుకుంటానంటే నాకు ఇంకా ఆప్షన్ బీసీ అని ఎవరు లేరు, ఇది కాను వాళ్ళు బాగుంటారు వీళ్ళు బాగుంటారు అని చెప్పుకోవడానికి ఎవరు లేరు. సో అది ఇంకో నాకు మైనస్ అని చెప్పుకోవచ్చు. అదే reason that I have not met enough people to analyse how this person is. నా లైఫ్ అంటే ఇప్పుడు కూడా ముందు కూడా నా లైఫ్ ఏంటంటే అమ్మ నాన్న, వర్క్, ఇల్లు, నా పెట్స్, అంతే. ఒక మినిమం సర్కిల్, నా కొలీగ్స్. అది కూడా కొలీగ్స్ వర్క్ చేసేటప్పుడు ఒక మంచి వేవ్ లెంత్ వస్తే ఫ్రెండ్స్ అన్ని పిలవచ్చు అంతేగాని వాళ్ళతో కూడా మరీ ఎక్కువ క్లోజ్, డైలీ కలవడాలు అవన్నీ ఏముండదు. సో అలాంటి ఒక నేచర్ నాది. ఇప్పుడు కూడా మీరు చూస్తుంటారు, నేను మాట్లాడడానికి అందరితో మాట్లాడాను, కానీ ఆ కూల్ బిహేవియర్, ఎవరితోనైనా ఓకే, అందరికీ హగ్స్ ఇవ్వడాలు, అమ్మ అమ్మ కిస్సెస్ ఇవ్వడాలు, హగ్ చేసుకుని ఫోటో పెట్టడాలు, అవి నాకు కంఫర్ట్, అంత Physical comfort నాకు లేదు.
Yeah!
సో అలా ఉన్నప్పుడు ఒక్కరికి లిప్ లాక్, స్ట్రేంజర్ ఎవరైనా కూడా, అతను నోన్ యాక్టర్ అయినా నాకు టెన్షనే, అన్నోన్ పర్సన్ అయినా టెన్షనే. సో ఎవరని చెప్తే తర్వాత నాకు పరిచయం చేసేసారు, ఈ అబ్బాయి అని చెప్పారు. ఆయనతో నేను మాట్లాడాను. అతను కూడా ఒక mature, calm, equally nervous human being.
Yeah!
అతను కూడా ఫుల్ భయపడి అయ్యో ఈ సీన్ చేయాలా, ఈ సినిమా చేయాలని అతను భయపడుతున్నాడు.
Fully nervous.
Then I felt that okay, that comfort zone వచ్చింది. ఏదో ఒక్కొక్కరు మనకి టచ్ కూడా చేయాలని లేదు, చూపు చూసి మనకి వీళ్ళతో వద్దనిపిస్తుంది. కానీ అలాంటి ఒక వైబ్, డిస్కంఫర్ట్, గలీజ్ ఫీలింగ్ ఎక్కడ లేననిపించింది. దానివల్ల నాకు ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్, వర్క్ చేయొచ్చేమో ఈ టీంతో అనే ఒక ఫీలింగ్ వచ్చింది. సో ఓకే అన్నాను. ఇమీడియట్లీ లుక్ టెస్ట్ జరిగింది. అది చెప్పి ఒక కొన్ని రోజులకే షూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
Shooting start.
అయినా నేను అంతా అన్ని చేసేటప్పుడు కూడా ఆ సినిమా నుంచి ఇంత హైప్ వచ్చి ఎందుకు నాకు ఇప్పుడు దాకా అర్థం కాదు. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు దాని తర్వాత ఎన్ని సినిమాలు, నేను పేరు చెప్పాను కానీ ఎన్ని సినిమాలు ఎన్ని లిప్ లాక్ అయిపోయాయండి. ప్రతి హీరోయిన్ చేస్తున్నారు, ప్రతి హీరో చేస్తున్నారు, ఒకటి ఒకటి కూడా కాదు, ఒక్కొక్క సినిమాలో 10 10 లిప్ లాక్లు చేస్తున్నారు అనవసరంగా. వాళ్ళు హైప్ రావాలని ప్రయత్నించి చేస్తారు, హైప్ రాదు. నేను భయపడి భయపడి చేసిన ఒక సినిమాలో
కానీ ఆ ఒక్క మూవీతో మీకు మాత్రం బాగా హైప్ వచ్చిందండి తెలుగు ఇండస్ట్రీలో.
నాకు అస్సలు తెలియదు ఇప్పుడు దాకా, నాకు అది ఎలా ఏంటి ఎందుకని నాకు తెలియదు.
తినండి మేడం.
ప్రాన్స్ ట్రై చేయలేదు కదా, ప్రాన్స్ మన సైడ్ వచ్చి తినాలి మీరు, గోవా మ్యాంగ్లూర్ వచ్చి తినాలి ప్రాన్స్.
ఆ!
నైస్. ఇది నాకు తెలిసి ఇక్కడ ఫార్మ్స్లో పెంచుకుంటారు కదా.
Yes ma'am.
Andhra side వెళ్ళేటప్పుడు అంతా నేను చూస్తుంటాను ప్రాన్ ఫార్మ్స్. యా, మన సైడ్ సీ సముద్రం నుంచి వస్తాయి, ఇక్కడ ప్రాన్స్ ఫార్మ్స్ నుంచి వస్తాయి.
సముద్రం ఇక్కడ ఫార్మ్స్. నెక్స్ట్ రెక్కీ మూవీ, ఆ మూవీ ఎలా వచ్చింది మేడం మీకు?
నాకు
అంటే ఈ మూవీ అయిన తర్వాత వచ్చిందా, ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత, లేదంటే అంతకు ముందేనా?
లేదు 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 లేదు, నాకు అదే నేను చెప్పాను అలా. ఈరోజు కూడా నాకు ఒకరు కాల్ చేసి చెప్పారు, మీ మేనేజర్ నంబర్ ఇవ్వండి అంటే, నాకు మేనేజర్ లేరండి అని. అదేంటండి ఇన్ని సంవత్సరాలు ఇన్ని సినిమాలు చేస్తున్నారు, ఒక్క మేనేజర్ మీ లేరా? అందరూ నా ఫ్రెండ్సే, అందరూ నాకు వర్క్ తీసుకొస్తారు. డైరెక్ట్ డైరెక్టర్స్ వస్తారు, డైరెక్ట్ ప్రొడ్యూసర్స్ వస్తారు, లేదా ప్రొడక్షన్ మేనేజర్స్ ఒక్కొక్కసారి నంబర్స్ తీసుకొని వస్తారు. ఒక్కొక్కసారి కొందరు మేనేజర్స్ నా సర్కిల్లో ఉన్న మేనేజర్స్ తీసుకొచ్చి అలా ఎవరు ప్రాజెక్ట్ తీసుకొస్తారో వాళ్ళ ద్వారా నేను వర్క్ చేస్తున్నాను అంతేగాని ఎవరో ఒక్కరు మేనేజర్. ఇప్పుడు మీరు వచ్చి సినిమా ఉందని చెప్తే సారీ అండి నేను చేస్తాను, కానీ ఆయనతో మాట్లాడితేనే నేను చేస్తాను. అలాంటివి ఒక్క రోజు నుంచి కూడా నేను ఎప్పుడు చేయలేదు. అందరి దగ్గర ఒక హ్యాపీ హెల్దీ రిలేషన్షిప్ పెట్టుకుంటూ వర్క్ చేస్తూ వచ్చాను. అండ్ నాకు ప్రతి వర్క్ వచ్చింది ఒక వర్క్ నుంచి. ఇప్పుడు హిందీ సినిమా చూసి వెయ్యబద్దాలు వచ్చింది, వెయ్యబద్దాలు చూసి భీమవరం బుల్లుడు, దాన్ని ఎడిటింగ్ చూసి భీమవరం బుల్లుడు వచ్చింది. అదే దీంట్లో ఇది కూడా ఇప్పుడు అదే చూసి కన్నడ సినిమాలు, ఇప్పుడు కన్నడలో మలయాళం నుంచి ఇలా ఆఫర్స్ వస్తే ఎలా అండి మీకు ఎవరు నా నంబర్ ఇచ్చారంటే I saw this movie ప్రొడక్షన్కి కాల్ చేసి నంబర్ తీసుకున్నాను నేను, డైరెక్టర్స్ డైరెక్ట్ కాల్ చేస్తారు.
యా
సో ఇది కూడా అలాగే జరిగింది. నాకు కో డైరెక్టర్ కాల్ చేశారు ఒకరోజు, ఎవరంటే ZEE5కి వెబ్ సిరీస్ అంటున్నారు. అలా వస్తాయా, ఎలా ZEE5కి నా నంబర్ ఎవరు ఇచ్చారు, ఎలా మీరు నాకు కాంటాక్ట్ అవుతున్నారంటే అది ప్రొడక్షన్ నెంబర్ నుంచి దొరికింది. అప్పటికి సంస్కార్ కాలనీ రిలీజ్ అవ్వలేదు, సంస్కార్ కాలనీ అనేది ప్రమోషన్స్ జరుగుతున్నాయి.
యా
వాళ్ళ స్టోరీ ఏంటంటే వాళ్ళు ఈ రెక్కి అనే సబ్జెక్ట్ పెట్టుకొని మొత్తం కాస్టింగ్ రెడీ చేసుకుని జీ వాళ్ళు వీళ్ళు మొత్తం రెడీ అయిపోయి నా ఆ క్యారెక్టర్ ఉంది కదా దానికోసం వెయిటింగ్, రేఖ కోసం. ఎవరికి కాస్ట్ చేద్దామంటే కొన్ని కొన్ని పేర్లు ఛానల్ చెప్పారంట, కొన్ని పేర్లు డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్పారంట. డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్పింది ప్రొడక్షన్కి నచ్చట్లేదు, ఛానల్ వాళ్ళు చెప్పింది డైరెక్షన్కి నచ్చట్లేదు, అలా చెప్పి మొత్తం రెడీ అయి ఉన్న ప్రాజెక్ట్ ఒక రేఖ క్యారెక్టర్ లేకుండా ఆగిపోయింది. సో ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి డైరెక్టర్ గారు మొత్తం ఒక మీటింగ్ ఫినిష్ చేసి వెళ్ళి రూమ్లో పడుకున్నారంట. పడుకుని కొంచెం నిద్ర రావట్లేదని చెప్పి మొబైల్ ఓపెన్ చేశారంట. ఓపెన్ చేస్తే అప్పుడు ఈ సంస్కార్ కాలనీ వైరల్. సో అది చెప్పి చూసారంట, చూడమన్నాను కదా అని మరి అలా కోరికలో చూడకు ఆ రీల్ చూసాడంట, ఈ అమ్మాయి బాగుంది అని చెప్పి రీల్ ఫార్వర్డ్ చేశారంట మన జీ హెడ్కి. అది పంపించి ఏది వాళ్ళు ఏం చెప్తారో అది అని చెప్పి ఫోన్ పక్కన పెట్టి పడుకున్నాడంట. కొంచెం టైం తర్వాత కాల్ వచ్చింది. కాల్ వస్తే హలో అంటే మన ఛానల్ హెడ్ అంటున్నారు ఎస్తర్ గారు ఉన్నారు కదా ఆమె తీసుకుంటే ఎలా ఉంటుంది, ఆమెకు ఒకసారి వాట్సాప్ చెక్ చేయమని చెప్పండి అని చెప్పారంట. అంటే ఈయన వాట్సాప్ పంపించింది కూడా ఆమె చూసింది కూడా, ఇద్దరు సేమ్ ఫస్ట్ టైం ఇద్దరు తెలియక చెప్పింది సేమ్ పేరు అంటే నా పేరు.
మీ పేరు.
అది చెప్పగానే అయిపోయింది ఇంకా డిస్కషన్ వద్దు, ఇలాంటి టైం మళ్ళీ రాదని చెప్పి నాకు ఇమీడియట్ కాల్ చేసి మీరు, నేను వెబ్ సిరీస్ అంటే అప్పుడు దాకా నాకు అందరు అడుగుతున్నారు మీరు ఇంకా వెబ్ సిరీస్ చేస్తారా, నేను అసలు దాని గురించి ఆలోచించనే ఆలోచించలేదు. నేనన్నా అది ఎలా అండి సినిమాలాగే ఉంటుందా, దాంట్లో వర్క్ చేయడం ఎలా ఉంటుంది నాకేం తెలియదు, చూద్దాం అన్నట్టు ఉండే నా మైండ్.
వీళ్ళు ఇంతలా చెప్పేసరికి 2-3 సైడ్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి, లేదు లేదు మీరే చేయాలి మీరే చేయాలి అనేసరికి సరే ఓకే అని ఒప్పుకున్నా. ఒప్పుకున్న 2 డేస్కే షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. సంస్కార్ కాలనీ రేపు రిలీజ్, మార్చ్ 18కి సంస్కార్ కాలనీ రిలీజ్.
Sanskar colony release.
నాకు డేట్స్ గుర్తున్నాయి. మార్చ్ 17కి Recce first day shoot. So one day before Sanskar Colony release. Same with Bhimavaram Bullodu. Bhimavaram Bullodu the second schedule ఇది, అండ్ వేయబ్బదాలు వేయబ్బదాలు second schedule, Bhimavaram Bullodu first schedule కలిసి చేసాం.
First schedule.
సో చూసే వాళ్ళకి ఎలా అంటే ఇది చూసి అది వచ్చిందంటే అలా కాదు, ఇది ఇక్కడ ఇది రిలీజ్ అయ్యేటప్పుడు నేను అది షూటింగ్ ఆల్రెడీ చేసుకుంటున్నాను.
Okay.
అది గాడ్స్ గ్రేస్. ఎంత అది చాలా మందికి వర్క్ కావాలి రావాలని ఉంటుంది, కానీ దేవుడు ఇవ్వకుండా ఏమి లేదండి.